హాయ్ అండి. ఏంటి ఆవాల్లో నీళ్ళు పోసేస్తుంది అనుకుంటున్నారా? ఆవాలు నీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు నానబెడదామండి. ఆవు పిండితో మజ్జిగ చారండి, చాలా బాగుంటుందండి. 10 నిమిషాలు నానిన తర్వాత ఆవాలు అలా కలంలో వేసుకుని కచ్చపిచ్చ దంచుదాము. ఇగోనండి, మనకు కావలసిన మజ్జిగ రెడీ అయిపోయిందండి. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం శుభ్రంగా కడిగేసుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. ఇవిగోనండి, మనకు కావలసిన ఆవాలు తాలింపులకి రెడీ పెట్టుకుందామండి. మూకుడు పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం తాలింపుకి రెడీ చేసుకున్నాం కదండి, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ కూడా ఆయిల్ వేద్దామండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు మనం కడిగి ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, పచ్చిమిరపకాయ ముక్కలు అవిని. ఇదిగోనండి, అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ఆవు పిండి ఇలా మెత్తగా కాకుండా కచ్చాబిచ్చ కింద చేసి తయారు చేసుకుందాం. కావాలంటే మిక్సీలో కూడా పెట్టుకోవచ్చండి మీరు. ఉల్లిపాయ ముక్కలు పెరుగులో వేసేసుకుని, చిక్కటి పెరుగండి, మజ్జిగ అంటే పల్చటిది కాదు. మనం దంచి పెట్టుకున్న ఆవు పిండి అందులో వేసేసుకుని కొద్ది సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలకి పెరుగుకి పట్టేలా కలిపేసుకుందామండి. కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని చూడండి ఎంత బాగుందో. అన్నం అంతా ఈ మజ్జిగ చారుతోనే తినేయచ్చండి. ఆవు పిండి మజ్జిగ చారు చాలా టేస్టీగా ఉంది. మినప్పప్పు మనం తాలింపులు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత అన్నీ వేసేసుకోండి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేపేసుకుందామండి. మా అక్క చెప్పారండి ఆవు పిండితో మజ్జిగ చారని. ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గ్యాస్ కట్టేసిన తర్వాత ఒక చెంచా పసుపు వేయాలండి. ఆ వేడిగా ఉన్న నూనెలోనే తాలింపులోని కొత్తిమీర వేసి బాగా కలిపేసి, మనం ఉల్లిపాయ ముక్కలు, ఆవు పిండి, పెరుగు కలిపి పెట్టుకున్నాం కదండి మజ్జిగ, అందులో తాలింపు వేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి. Okay friends, bye.